ఇస్లాం అనేది దేని నుంచి వచ్చింది? సిల్మ్ నుంచి వచ్చింది. దాన్ని ఏమంటారు? శాంతి. ఇస్లాం అంటేనే శాంతి, శాంతి ధర్మము. మరి ఈ ఇస్లాం అనే పేరు ఎవరు పెట్టారు? ముహమ్మద్ ప్రవక్త పెట్టారా? లేకపోతే ఇంతకు ముందు వచ్చినటువంటి ప్రవక్తలు పెట్టారా? కాదు, స్వయంగా సృష్టికర్త అల్లా అనే పెట్టాడు. ఇది ముహమ్మద్ తీసుకొచ్చినటువంటి మతం అయి ఉంటే 1400 సంవత్సరాల ముందు అది ముహమ్మదీయ మతం అయ్యేది. ఇది ఇబ్రాహీం ప్రవక్త తీసుకొచ్చిన మతం అయితే ఇబ్రాహీం మతం అయి ఉండేది. ఇది ఆదం అలైహిస్సలాం తీసుకొచ్చినటువంటి మతం అయితే ఇది ఆదం అలైహిస్సలాం పేరు మీద ఈ మతం యొక్క పేరు ఉండేది. ఇది అరబ్బులు తీసుకొచ్చినట్టు మతం అయితే ఇది అరబ్బుల పేరు మీద ఉండేది. అలా ఉందా? లేదు. ఈ ధర్మం అందరి కోసం వచ్చింది. ఇది సృష్టి ధర్మము, సృష్టిలో ఉన్న ధర్మము. సూర్యుడు అనుసరిస్తున్నటువంటి ధర్మం, చంద్రుడు అనుసరిస్తున్నటువంటి ధర్మం ఇస్లాం ధర్మం.